శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే సిద్ధిరవక్త్రాద్యాః పారిషద్ శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో కాగవదేశే భరతఖండే మహా తపోధన మునిజన ప్రవర్త పుణ్య భూమౌ నిత్య. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. అబ్ధికన్యా పర్శ్వక్త పక్షదే దివ్యమంగళ విగ్రహాయ శ్రీ రామచంద్ర స్వామినే నమః. అస్య సహ కుటుంబానాం సర్వేషాం దేశ జనానాం సకల ఉపద్రవ నివారణ సిద్ధిరస్తు. యా పరణే
జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి నేతృత్వంలో మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా కూడా మరి కోదండ రాముని భారత సైన్యానికి మరింత మరి శక్తిని, బలాన్ని ఆ భగవంతుడు ప్రార్థించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాళ్ళు అక్కడ పోరాడుతూ ఉంటేనే మనం కంటిన్యూ నిద్రపోతూ ఉంటున్నాం ఈరోజు. కాబట్టి మనం చేయాల్సిన పని ఆ భగవంతుని ప్రార్థించడం. మనం అందరం కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఐక్యతగా ఉండి మన భారతదేశానికి కష్టం వచ్చినప్పుడు మనం ఒకటిగా ఉండాలని చెప్పేసి వాళ్ళందరం కూడా ఆ రాముని ప్రార్థించడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగానే ఆనాడు సీతమ్మ కన్నీటికి లంక దహనమైంది, రావణాసురుడు సంహారం జరిగింది. అదేవిధంగా ద్రౌపది కన్నీటితోటి మరి కురుక్షేత్ర యుద్ధమే జరిగింది.
ఇవాళ ఒక సామాన్య భారతీయ మరి మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఇవాళ భారతదేశం యుద్ధం స్టార్ట్ చేసింది. దీనికి మా మహిళలం అదేవిధంగా జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మేము పార్టీలకు అతీతంగా కూడా మరి మా భారత సైన్యానికి మరింత మరి బలాన్ని, శక్తిని, అన్ని రకాల ధైర్యాన్ని, స్ఫూర్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మేము ఈ మొన్న చనిపోయినటువంటి మురళీ నాయక్ గారికి కూడా మా పార్టీ పక్షాన అందరి పక్షాన కూడా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జవాన్ జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ జై. హింద్, జై హింద్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్.
ఈరోజు జగిత్యాల ధరూర్ క్యాంపులో ఉన్న కోదండరామాలయంలో భారతదేశంలో జరుగుతున్న పాకిస్తాన్ భారతదేశ యుద్ధాన్ని దృష్టిలో పెట్టుకున్న భగవంతుని ప్రార్థించడానికి వచ్చిన ఇక్కడికి అందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మా సైన్యానికి మంచి శక్తినిచ్చి దేశ గౌరవాన్ని కాపాడే విధంగా ఇప్పటికే 100% మనమే ముందంజలున్నాం. పాకిస్తాన్ వంటి కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది. అయినా కానీ వాళ్ళు కవ్వింపు చర్యలు చేసుకుంటా అంటే వాడు అప్పులపాలైపోయింది కనుక ఏదో ఒకటి డైవర్ట్ చేయడానికి కోసం అక్కడున్న పాకిస్తాన్ ఉన్న ప్రజలను డైవర్ట్ చేయడానికి కోసం చేస్తున్న ఈ సాహసం వాళ్ళది. 4-5 రోజుల్లో పడిన వాళ్ళు కథ ముగిసిపోతుంది. ఇక మా వాళ్ళకు ధైర్యం ఇచ్చి మా సైనికులు కాపాడాలని చెప్పి నిన్ననే ఇక్కడ ఆంధ్ర నుంచి ఒక సైనికుడు మన చనిపోవడం జరిగింది కనుక అటువంటి జరగకుండా ఆ భగవంతుని ఆశీస్సులతోని ఎవరైతే మీరు హనుమంతుని ఆనాడు ధైర్యం ఇచ్చి నచ్చిందా లంక మీద యుద్ధం చేయించారో ఇప్పుడు మా సైనికులకు కూడా ఆ విధంగా ధైర్యం ఇచ్చి నచ్చిన మన దేశాన్ని కాపాడాలని చెప్పి మేము భగవంతుని కోరుకోవటానికి ఈ రామాయణంలో పూజలు జరపడం జరిగింది. తప్పగా భారతదేశ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలా పార్టీలకు అతీతంగా కులాలు మతాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యుద్ధాన్ని సపోర్ట్ చేసి ఇలా దేశాన్ని కాపాడుకున్న దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం.